మైక్ పట్టుకోగానే స్టేజ్ ఫియరింగ్ ఉంటుంది చాలామందికి, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలని. నాకు మాత్రం అది ఉండదు, ఉత్సాహం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఒక ఉల్లాసం అనేది నరనరాల్లో ఉప్పొంగిపోతుంది నాకు. జై భవానీ, జై భవానీ, జై భవానీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇప్పుడు కూర్చో. సాధువు జీవనానికి ఈ మధ్యకాలంలో స్వేచ్ఛ కరువైపోయింది. మాలాంటి స్వామీజీలకు స్వేచ్ఛ కరువైపోయింది. చూడండి, ఉదయం నుంచి ఇప్పటి వరకు పీఠంలో వేల మంది భక్తులకు సమాధానాలు చెప్పి ఉటావుటిన ఒక కప్పు టీ తాగి మళ్ళీ పరుగు పరుగున ఎక్కడ కూడా ఆపకుండా నూట ముప్పై స్పీడ్కి తగ్గలేదు కారు. స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడ వచ్చే వరకు అంత ఫాస్ట్ వస్తే ఇక్కడికి చేరుకున్నాము. మాకు ఒక్క నిమిషం సమయం ఇస్తే వచ్చినందుకు మాకు ఒక విలువ. ఒక్కసారి గట్టిగా పొల్కంపల్లి గ్రామ ప్రజలకు, అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ కమిటీ సభ్యులకందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాను. మారుమూల గ్రామం వస్తుంటే చిన్న రోడ్లు, ఈ గ్రామంలో ఆ మహనీయుణ్ణి, ఆ వీరుణ్ణి, ఆ యోధుని ప్రతిష్ఠించారంటే మీకు అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మహాస్వాములు మన తెలంగాణ సాధు సంత్ పరిషత్ అధ్యక్షులైనటువంటి శంకర్ స్వామి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే మన కృష్ణానంద గురుస్వామి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే రఘోత్తమార్య గురుస్వామి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. స్టేజ్ మీద ఉపస్థితులైనటువంటి పెద్దలకు అందరికీ మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎన్నో సందర్భాల్లో నా మనసు పూర్తిగా నేను సహజంగా ఎదుర్కొన్న సంఘటన ఒకటి చెప్తాను. సమాజంలో నడుస్తున్నప్పుడు గుంత ఉంటుంది, మిట్ట ఉంటుంది, ఎత్తు ఉంటుంది, తగ్గుంటుంది. అమ్మ మాణికేశ్వరి మాతలాగా ముక్కు మూసుకొని ఎక్కడనో అండర్ గ్రౌండ్లో కూర్చొని తపస్సు చేయకుండా సభ్య సమాజంలో తిరుగుతున్నాం కాబట్టి మంచోడు అంటాడు, చెడ్డోడు అంటాడు. నా అనుభవంలో నాకు ఎదురైనటువంటి ఒక సంఘటన చెప్తాను. ఒక పెద్ద మనిషి అన్నాడు నన్ను, స్వామీజీ నీవన్నీ బాగా చెప్తావు, నీ మనసు ఎప్పుడు సంతుష్టిగా ఉంటుంది, దేని చేత నువ్వు పరవశించిపోతావని అడిగాడు నన్ను. నేను అన్నాను, యోగంలో అన్నీ చూసినాం, తపస్సులో అన్నిటినీ కనుగొన్నాం. ఆ ఆనందం వేరు, ఆ చింతన వేరు, ఆ మైమరుపు వేరు. అది చెప్పిన మీకు అర్థం కాదు. మీరు లౌకిక దృష్టితో అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఏనాడైతే ఈ దేశంలో పార్టీ కండువలు పక్కన పెట్టి ఈ ధర్మం నాది, ఈ దేశం నాది, ఈ దేశంలో ఉండేటటువంటి దేవీ దేవతలందరూ కూడా నా హక్కు, నా స్వాతంత్రం అని ప్రతి ఒక్కరు ముందుకొచ్చి నిలబడ్డనాడే నేను సంతృష్టి పడతానని చెప్పాను. ఆ దినము కోసము, ఆ దినము రావాలని చెప్పి ప్రతిరోజు నేను అనుష్ఠానం చేసేటప్పుడు అమ్మవారిని వేడుకుంటాను. అమ్మా జగజ్జనని, నేనే గనక నీ దాసునైతే భారతదేశంలో ఉండేటటువంటి రాజకీయాలన్నింటిని పక్కన పెట్టి ప్రతి ఒక్క పౌరుడు దేశ సమగ్రమైనటువంటి ధర్మస్థాపనకై ముందుకు రా వచ్చేటట్టుగా నాకు ఆశీర్వాదం ఇయ్యమ్మా అని అడుగుతున్నాను ప్రతిరోజు. ఈ మధ్యకాలంలో భగవంతుడు మా మొరను ఆలకించి ఉన్నట్లున్నాడు. చాలామంది కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇటువంటి విగ్రహాల ఆవిష్కరణ చేసే సందర్భంలో ప్రతి దాంట్లో కూడా ముందుగా ఉంటున్నారు. అలా ఉండేటటువంటి ప్రతి నాయకుడికి, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడా, కమ్యూనిజం పార్టీలో ఉన్నాడా, బీఎస్పీలో ఉన్నాడా, బీజేపీలో ఉన్నాడా మనకు సంబంధం లేదు. అలా ధర్మం కోసం ఏ నాయకుడైతే ముందుంటాడో అటువంటి వాళ్లకు మా తపస్సులో ప్రతిరోజు ఆవిర్భాగం ఇస్తామని మేము సంకల్పం చేస్తూ ఉన్నాం. అది రావాలి ఈ దేశంలో. ఎందుకు రావాలంటే ఒక నుపూర్ శర్మ, మొన్న ఒక శర్మిష్ట అనే వీర వనితలను, మరో ఝాన్సీ లక్ష్మీబాయి కనిపించారు వాళ్ళ లోపల. నాకు ధర్మంగా ప్రశ్నించారు, ఏం అబద్ధం చెప్పలేరు వాళ్ళు, ఉన్నది ఉన్నట్ల నిఖాస్తుగా మాట్లాడారు. అలా మాట్లాడినటువంటి వాళ్లకు జైలు శిక్షలు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్. కానీ ఈ దేశంలో శివలింగానికి కాండం తొడిగేవాడు ఉన్నాడు, జాతీయ గీతం పాడని వాడు ఉన్నాడు, ఐదు నిమిషాలు సమయం ఇస్తే హిందువులనంత ఊచకోస్త కోస్తా అన్నవాడు ఉన్నాడు. అలాగే శివలింగాన్ని ఒక భూతు చిత్రంగా చిత్రీకరించి లింగమర్మం అనే ఒక షార్ట్ ఫిలిం తీసి ఆ శివలింగం అంటే ఒక భూతు చిత్రం అని చెప్పి చిత్రీకరించిన ఒక పాస్టర్ ఈ దేశంలోనే ఉన్నాడు. ఉన్న సత్యం చెప్పినటువంటి మహిళల మీద కేసులు, అంతకన్నా వంద రెట్లు అసభ్యకరమైనటువంటి చేష్టలు చేసిన వాని మీద ఎవరు కేసులు పెట్టేటి వాళ్ళు లేరు. అక్కడ అక్కడ నేను బాధపడి అమ్మవారితో నేను కోరాను, అమ్మా ఈ దేశం భూమి ఆకాశం ఉన్నంత వరకు స్వతంత్రంగా ధర్మం ఎప్పుడు కూడా తల వంచకుండా ఉంటది. కానీ ఎందుకో మన వాళ్ళ లోపల చైతన్యం చచ్చుబడిపోయింది. దయచేసి ప్రతి ఒక్క హిందూ లోపల నీవు వాళ్ళ హృదయంలో చొరబడి వాళ్ళని జాగృతం చేయమ్మా అని చెప్పేసి ప్రతిరోజు నేను అమ్మవారిని వేడుకుంటాను. ఎందుకోసం అంటే శత్రువు ఎక్కడో లేడు, ఎక్కడో పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో, బంగ్లాదేశ్లో లేడు. శత్రువు మన పక్కనే, మన ఇంట్లోనే, మన పాలోడు, మన అన్నదమ్ముడే శత్రువు. కారణం ఒకటే, రాజకీయం అనే ఉచ్చులో పడిపోయింది మన సమాజం. రాజకీయం అనే కబంధ హస్తాల్లో చిక్కుకున్నది మన సమాజం. భారతదేశ నలుమూలలో మేము పర్యటించి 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 శోధించినటువంటి సత్యం ఇదే. అందుకే ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నది ఒకటే, నీకు ఏ పార్టీ ఇష్టం ఉంటే ఆ పార్టీకి నువ్వు ఓటేసుకో. అది భారతీయ పౌరుడిగా నీ స్వతంత్రమైన హక్కు, రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కు, ఏ అభ్యంతరం లేదు. కానీ ఓటును ఓటు వరకే చూడు, రాజకీయం రాజకీయం వరకే చూడు, అది అంతవరకే పరిమితి కావాలి. ఏ నీవు కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయితే తిరుపతికి పోవా? ఏ నీవు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అయితే భద్రాచలం పోవా? దేవుళ్లకు మొక్కడానికి, దేవుళ్లతో మీ పనులు చేయించుకోవడానికి, పూజల కోసం మీ ఇంట్లో రాజశ్యామల యాగాలు చేయించుకొని రాజ్య పదవులు కాంక్షించడానికి మీకు పూజలు కావాలి, ఆచార్యులు కావాలి. కానీ ఒక సద్బ్రాహ్మణుని కించపరుస్తుంటే, వేదాలను అవమానపరుస్తుంటే, పరమశివుని బాజారు కీడ్చినటువంటి అసభ్యకరమైన చిత్రం చిత్రీకరిస్తుంటే ఎందుకు ప్రశ్నించడు, ఎందుకు మాట్లాడడు? ఎంతసేపు ఉన్నా ఎంతసేపు ఉన్నా మాలాంటి సన్యాసులే మాట్లాడాలా, మేమే మాట్లాడాలనా? మాట్లాడితే మాకేం లాభం? మాకేమైనా పెండ్లాలా, పిల్లలా, ఇల్లా ఇల్లాలా ఏముంది మాకు? రేపటి సమాజంలో నీ వారసత్వం బ్రతుకుతుంది. భావి తరాలకు నీ ఒక వారస వారసత్వాన్ని ప్రసాదించావు. చూడండి, మొన్న బంగ్లాదేశ్లో ఏమైంది? ఆనాడు అక్కడున్న హిందువులు కూడా మీలాగే ఉన్నారు కాబట్టి వాళ్ళ మనుమంగులు ఇప్పుడు కుక్క సావు చచ్చిండ్రు, కుక్క సావు, కాపాడే దిక్కు లేదు. ఎవరినో పాకిస్తాన్లో ఈ దేశంలో పుట్టిన హిందువు ప్రశ్నిస్తే ఇక్కడ ముస్లిమ్స్ తిరగబడి మన మీద కేసులు వేస్తారు. ఆ దేశం మనది కాదు. అక్కడున్న ముస్లిమ్స్ ప్రశ్నిస్తే ఇక్కడున్న వాళ్ళు జాగృతం అవుతారు. మొన్న జరిగిన బంగ్లాదేశ్లో ఎంతటి మారణకాండ జరిగింది. అక్కడ జరిగింది కదా స్వామి, మన దేశంలో జరగలేదని మనం అనుకోవద్దు. ఆ దినం దూరంగా లేదు, మనకు చేరువలో ఉంది. దయచేసి అందరూ గమనించండి. ప్రశ్నించలేనంత వరకు మనం ఎన్నటికైనా బానిసలమే. ఏనాడైతే మనం ప్రశ్నిస్తామో అప్పుడే మనం వీరులం, ధీరులం, శూరులం, యోధులం, ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క వారసులం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆయన ఈనాడు మనకు ఆదర్శప్రాయుడిగా నిలబడడానికి కారణం ఏంటంటే, అతి చిన్న ప్రాయంలో, పిన్న వయసులో, లేత వయసులోనే ప్రశ్నించడం మొదలు పెట్టాడు, తిరుగుబాటు మొదలు పెట్టాడు. అటువంటి వీర ధీర కళలు కలిగినటువంటి మహనీయుని ఈరోజు మనం ఆదర్శవంతంగా పెట్టుకొని ఆయన కేంద్రకంగా మనం ధర్మస్థాపన చేస్తున్నామంటే ఒకసారి ఆలోచన చేయండి. ప్రశ్నించే తత్వం ఉన్నవాడు ఎన్నటికైనా రాజు, రారాజు, ఛత్రపతి మహారాజు. అందుకే చూడండి, ఎవడో ఇంటి పక్కనోడు ఏదో చేసుకుంటలే స్వామి మనకెందుకు అంటాడు ఒక ఆయన. మొన్న ఈనాడు వాడు ఇంటి పక్కల చేసి రేపు నీ ఇంట్లోంచి కాపురం పెడతాడు, నీ ఇంట్లోంచి కాపురం పెడతాడు. నీవు అనుకున్నావు నా ఇంటి పక్కలోడని, వాడు నీ ఇంట్లోంచి కాపురం పెడితే పక్కింటోడు అనుకుంటాడు, నా ఇంట్లో కాదు కదా ఓని ఇంట్లో అని. అప్పుడు ఎవరు కొంపారుతుంది? ఎవరు కొంపారుతుంది? బాగా గుర్తుపెట్టుకోండి. చతుర్వేదాల యొక్క సారాంశం, అన్ని ఉపనిషత్తుల యొక్క సారాంశం ఒకటే. మానవుడికి శాస్త్రం ఎంత అవసరమో శస్త్రము కూడా అంతే అవసరం. శస్త్రం ఎంత అవసరమో శాస్త్రము కూడా అంతే అవసరం. ఈ ధర్మనీతిని మన యోధులు ఎప్పుడో మనకు పరిచయం చేశారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఈ మధ్యలో ఒక సాకు తయారైంది. హిందూ అనేవాడు సామరస్యంగా ఉండాలయ్యా, సమరసత భావంతో ఉండాలయ్యా అంటారు. అవును, ఎవరు కాదన్నాడు? హిందువుకి పరమత సహనం అలంకారం, హిందువుకి పరమత పోషణ ఆయనకు వెన్నతో పెట్టిన విద్య కాదని ఎవరు చెప్పిండు? మేము అంగీకరిస్తాం. కానీ నీ బ్రతుకు నీవు బ్రతకక మా బ్రతుకులను కాలరాయాలని చూస్తే మాలో మరొక పరశురాముడు కూడా కనబడతాడు. బాగా గుర్తుపెట్టుకోండి. పరశురాముడు ఎవరు? ఒక సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి మునికుమారుడు. సర్వశాస్త్రాలను, చతుర్వేదాలను, సకల శాస్త్ర కోవిద తత్వం కలిగిన వాడు. కానీ అస్త్రం బట్టి శస్త్రం బట్టి ఆయన చేసినటువంటి యుద్ధనీతి, ఆ యుద్ధతత్వం పరమశివుడే ఆశ్చర్యపోయాడు. అటువంటి తత్వంలో పుట్టినటువంటి ధర్మవాసులం మేము. ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే ఈ మధ్యలో మనకు అన్నీ ఉన్నాయి, ఋషులు మనకు అన్నీ ఇచ్చారు. ఈ భూమి అంతమయ్యే వరకు మనకు వెలితి లేదు. జ్ఞానం ప్రకారంగా, ఆచారం ప్రకారంగా, విద్వత్తు ప్రకారంగా, శాస్త్రం ప్రకారంగా, శస్త్రం ప్రకారంగా మనకు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా మన వాళ్ళు ఒక తప్పు చేస్తున్నారు. ఏంటో తెలుసా? ఆధ్యాత్మిక బానిసత్వం. ఏమిటి ఆధ్యాత్మిక బానిసత్వం? ముప్పై మూడు కోట్ల దేవతలు మనకున్నారు, అయినా సరిపోవట్లేదు. కొన్ని లక్షల మంది యోగులు, ఋషులు, తాపసులు ఉన్నారు, అయినా మనకు సరిపోవడం లేదు. అఘోరాలు ఉన్నారు, నాగసాధువులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, సాధువులు ఉన్నారు. ఇవేమి చాలకపోతే విశ్వమాత అయిన గోమాత ఉంది, సమస్త జీవనదులు ఉన్నాయి, పర్వతాలు ఉన్నాయి, వృక్షాలున్నాయి. పూజించుకోవడానికి భూప్రపంచంలో అన్నీ మనకున్నా కనీసం పెయికి పట్టిన మురికి కన్నా మనకు సంబంధం ఉంటది. కానీ అంతకు సంబంధం లేని వాళ్ళ చెంతకు వెళ్ళి మన వాళ్ళు పూజ చేస్తున్నారు. మళ్ళీ ఏమంటారు తెలుసా? స్వామి, మనం అందరినీ గౌరవించేటోళ్ళం, అందరినీ పూజించాలి, అందరినీ గౌరవించాలంటారు. ఇదో ఈ సామెత నీకు ఒక్కరికే వర్తించదు. సభ్య సమాజంలో సమరసత భావం అందరికీ ఏకీకృతమై ఉంటుంది. నీవు సమరసత భావం పాటించినట్లనే వాళ్ళు కూడా పాటించాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ముసుగులో గుద్దులాటేందుకు నేనే చెప్తా. ఎవరైనా దర్గాల దగ్గరికి వెళ్ళి ఉసురు ఉరుసులు చేసినా, దర్గాల దగ్గరికి వెళ్ళి కందులు చేసినా, దర్గాల దగ్గరికి వెళ్ళి మాలిజలు వంచినా ప్రతి ఒక్కడు హిందువు యొక్క ధర్మద్రోహి. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎంతో కష్టపడి అనేక అనేక తపస్సులు చేసి అనేక అనేక యోగములను దర్శించి ఈనాడు ఈ ధర్మాన్ని మేము స్థాపింపజేస్తే మీరేం చేస్తున్నారు? మాలాంటి సాధువుల యొక్క ఎద మీద తంతున్నారు మీరు, మాలాంటి సన్యాసుల ఎదల మీద మీరు తంతున్నారు. తనడం అంటే బహిరంగంగా వచ్చి భౌతికంగా వచ్చి తనడం కాదు. మేము ధర్మం బోధిస్తుంటే, శాస్త్రం బోధిస్తుంటే, వేదం బోధిస్తుంటే మీరేం చేస్తున్నారు? శత్రువు పంచాన పోయి చేరి, శత్రువు పంచాన పోయి చేరి మాకే కన్నం పెడుతున్నారు. దానికి కారణం ఏందో తెలుసా? మన ధర్మంలో ఉండే దేవి దేవతలను పూజించుకోండి అయ్యా, మన దేవుళ్ళను శరణు వేడండి, మన గురువులను పూజించుకోండి. ఏమి తక్కువైందని మీరు విధర్మీల పంచాన పోయి చేరుతున్నారు? బాగా గుర్తుపెట్టుకోండి. అవసరం లేదు మనకి, అది మన ధర్మం కాదు. ముస్లిం మత పెద్దలే చెప్తారు చాలా మంది, మా ధర్మంలో దర్గాలు లేవు, మాకున్నది ఒకటే మసీద్, మేము మసీదులో నమాజులు చేస్తాం, అల్లాని నమ్ముతాం, కల్మా చదువుతాం, మా ఇంట్లో మేము ఉంటామంటారు. వాళ్ళ మత పెద్దలే చెప్తారు దర్గాలకి కందులు చేయకండి, పూజ చేయకండి. మళ్ళీ మీకేం దౌర్భాగ్యం వచ్చిందని పోయి చేస్తున్నారు? ఏమి తక్కువ పడిందని చేస్తున్నారు చెప్పండి. ఈరోజు పోల్కంపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క సమ్ముఖంలో నేను అడుగుతున్నాను, ఈ ఊరు కేంద్రకంగా భారతదేశాన్ని అంతా అడుగుతున్నాను, దర్గాలకి మొక్కడం ద్వారా కలిగే లాభాలు ఏమిటో నాకు చెప్పండి. ఒక శివాలయానికి ప్రదక్షిణ చేస్తే ఎన్ని లాభాలు కలుగుతాయో ఆన్ సైంటిఫికల్ రికార్డుతో నేను నిరూపణ చేస్తాను, నేను చూపిస్తాను. ఒక శ్మశానం పోయి వస్తే స్నానం చేసుకున్నది ఇంట్లోకి రాదు, మళ్ళీ దర్గాలో ఉన్నదేంటి? ఒక శవయాత్రకు పోతే స్నానం చేసుకున్నది ఇంటికి రాము, దర్గాలో ఉన్నదేంది? చర్చిలో ఉన్నదేంది? మన ధర్మంలో ఒక ఆలయాన్ని స్థాపించాలన్నా, ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలన్నా, ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలన్నా జీవ నిర్మాణ సిద్ధాంతం ప్రకారంగా ఎనభై నాలుగు లక్షల జీవ కేంద్రకాలకు అనుకూలమైనటువంటి ఈ దేహ నిర్మాణాన్ని అనుసరించే ఆచార్యులు విగ్రహ నిర్మాణం చేస్తారు, విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. ఇది సైంటిఫిక్ గా రికార్డ్ చేసి చూపిస్తాను నేను. ఒక విగ్రహాన్ని వేద ధర్మం ప్రకారంగా, శాస్త్రం ప్రకారంగా, మంత్రతంత్రాల ప్రకారంగా స్థాపన చేసిన తర్వాత స్టెథోస్కోప్ పెట్టి చూస్తే, స్టెథోస్కోప్ తోటి తగిలించి చూస్తే మన పల్స్ రేట్ ఎలా కొట్టుకుంటుందో విగ్రహంలో కూడా స్పందన నేను చూపిస్తాను. మీరు దర్గాల దగ్గర చూపించగలరా? చర్చిలో చూపించగలరా? చూడండి, వేదాంతం ఒక సత్యం చెప్పింది, తనకు తానే రాజు, తనకు తానే చక్రవర్తి, తనకు తానే సత్యం, తనకు తానే బ్రహ్మ. మనల్ని మనం రక్షించుకుంది, మనకు మనం కష్టం చేసుకుందే కడుపులో కన్నం రాదు.
భగవంతుని నమ్మడం అనేది మనోవిజ్ఞానం, భగవంతుని పూజించడం అనేది పర్యావరణ సిద్ధాంతం. అక్కడేమనున్నదా? అక్కడేమనున్నదా? ఈ ధర్మంలో పుట్టినటువంటి యోగులు, ఈ ధర్మంలో పుట్టినటువంటి ఋషులు యోగాని ఈ ప్రపంచానికి పరిచయం చేస్తే ప్రపంచ దేశాలన్నీ కళ్ళు మూసుకొని ముక్కు మూసుకొని యోగా చేస్తుంటే మీరు ధర్మద్రోహులై విధర్వుల దగ్గరికి వెళ్ళి పూజ చేసి వచ్చి భరతమాతకే ద్రోహం చేస్తున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి. మీ నమ్మకాలు మీకు ఉండొచ్చు, మీ నమ్మకాలు మీకు ఉండొచ్చు, మీ నమ్మకాలకు మీకు అనుగుణంగా మీరు జీవించుకోవచ్చు, తప్పులేదు. కానీ జీవన బానిసత్వం పనికిరాదు, ఆధ్యాత్మిక బానిసత్వం పనికిరాదు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా భారతదేశానికి శత్రువు వేరేవాడు కాదు, మన వాళ్ళే, మన వాళ్ళే. ఏనాడైతే మన దేవీ దేవతలను మనం పూజించుకుంటామో, మన గురువులను మనం గౌరవిస్తామో, మన దేశాన్ని మనం గౌరవిస్తామో, అప్పుడే ఈ భారతదేశానికి పూర్ణ స్వతంత్రం వచ్చినట్లు. అది దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలని చెప్తూ ఈ పొల్కంపల్లి గ్రామ ప్రజలకు, అలాగే ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క యూత్ అందరికీ కూడా మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, త్వరలో మొహరం రాబోతుంది, త్వరలో మొహరం రాబోతుంది. హిందూ అనేవాడు ఎవడన్నా పీర్ల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నట్టుగా నేడన్నా కనబడితే నేను శివునికి మొర చేస్తా, శివునికి తపస్సు చేస్తా, జగత్పిత పరమశివ చెప్పను కానీ చేసి చూపిస్తా. దయచేసి ఎవరు వెళ్ళకండి, ఇది సవాల్ కాదు. చూడండి, మీరు మొహరం రోజు కనుక పీర్ల పంగ దగ్గరికి వెళ్ళి పూజలు చేసి వస్తే ఈ భూమాత బాధపడుతుంది, ఈ భరతమాత బాధపడుతుంది, మనకున్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు బాధపడతాయి, ఈ భారతదేశంలో ఉండేటటువంటి అనేక అనేక పుణ్యక్షేత్రాలు కూడా బాధపడతాయి. ఎందుకు బాధపడకూడదు? బాధపడతాయి. ఎందుకంటే ఖగోళ విజ్ఞానం నుంచి భూ విజ్ఞానం వరకు అనుసంధానం అయ్యేటి మన దేవాలయాలు పాశ్చాత్యులు గుర్తిస్తున్నారు దాన్ని. ఇంతటి విజ్ఞాన సంపత్తిని మనం పెట్టుకొని దేనికోసం పోతున్నారో నాకు తెలియదు. అటువంటి బానిసత్వానికి మీరు పాలు పడకూడదని చెప్పేసి చెప్తున్నాను. మహ మహమ్మదీయులు మనకు శత్రువులు కారు. మనకేం తక్కువైందని వాళ్ళతో శత్రుత్వం పెట్టుకుందాం. శత్రువు అనేవాడు ఎవడన్నాడంటే మన హిందువుల్లోనే మనకు శత్రువులు ఉన్నారు. ఎవరు? మనల్ని మనల్ని గౌరవించుకోకుండా ఇతరులను గౌరవిస్తూ, మనల్ని మనల్ని ప్రేరేపించకుండా ఇతరులను ప్రేరేపించేవాడే అసలైన శత్రువు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలని కోరుకుంటూ, మరి ఇంకా స్వామీజీలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వారందరూ కూడా మీకు మార్గనిర్దేశకం చేస్తారు. దయచేసి ఎవరు ఏం అనుకోకూడదు. నేను వెళ్ళాలి, అక్కడ పీఠంలో కొన్ని కార్యక్రమాలు ఆపివేసి వచ్చాను కాబట్టి నన్ను ఇక్కడ పిలిపించినటువంటి పెద్దలకు, గ్రామ ప్రజలకు, మరి యూత్కు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ అందరికీ శుభాశీసులు. శుభం భవతు, శుభం భవతు.